రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ అనేది ప్రతి బుధవారం కూడా నిర్వహించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గంలో కూడా ఈ రోజున ఈ ప్రజా వేదిక ఏదైతే ఉందో తలుపుల మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం సుస్పష్టంగా ఉంది. ప్రజలు మన దగ్గర రావడం కాదు, ప్రజల దగ్గరికే మనం పోవాలా, పరిపాలనా సౌలభ్యాన్ని వాళ్ళకు మరింత చేరువ చేయాలా, అధికారులతో పని చేయించాలా, ఎమ్మెల్యేలు బాధ్యత బాధ్యతగా వ్యవహరించాలా, ప్రజలకు జవాబుదారీగా ఉండాలనే ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించాలని చెప్పేసి ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యేలకు ఆదేశించడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడ ఏ ప్రజా దర్బార్ నిర్వహించినా కూడా పెద్ద ఎత్తున భూ సమస్యలు వస్తున్నాయి. దీనికి కారణం ఏమంటే గత పాలకుల అవినీతి, అక్రమ పరిపాలన, పెత్తందారి వ్యవస్థలో ఆలోచన చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, లేదంటే ఆ రోజుల్లో అధికారులను కూడా బెదిరించో అడ్డం పెట్టుకోనో వాళ్ళు చేసినటువంటి అక్రమాలకు తార్కాణంగానే ఈ రోజున భూ సమస్యలు అనేది పెద్ద ఎత్తున వెలువెత్తుతున్నటువంటి పరిస్థితి. తహసీల్దార్ గారికి కావచ్చు, పోలీస్ సిబ్బందికి కావచ్చు, ప్రజలకు కావచ్చు, చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తున్నాం. ఎక్కడైతే ప్రభుత్వ భూములు కొట్టేసినటువంటి నాయకులు ఎవరైనా ఉంటే, అది ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా కావచ్చు, లేదంటే ప్రజల మీద దౌర్జన్యాలు చేసి భూ ఆక్రమణలకు పాల్పడేటువంటి పెత్తందారులు కావచ్చు, లేదు భూ కబ్జాదారులు కావచ్చు, లేదు రాజకీయ ముసుగులో నాయకులుగా చలామణి అవుతున్నటువంటి భూ ఆక్రమణదారులు కావచ్చు, వీళ్ళ మీద కఠినంగా వ్యవహరించండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరుగుతోంది. తద్వారానే భూ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి కూడా నేను బలంగా నమ్ముతున్నాను. వాళ్ళందరి భూములను కూడా కాజేసేటువంటి ప్రభుత్వం, కాజేసినటువంటి పరి కాజేసేటువంటి ప్రభుత్వం గతంలో ఉంది. కాజేసేటువంటి ఆలోచనలకు దర్పణం పట్టేటువంటి పరిస్థితులు గత ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి పరిస్థితులు కూడా మనం కళ్ళ ముందు కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. ఇదే కాకుండా ఈ రోజున పెన్షన్లు ఏదైతే సామాజిక పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మూడు వేల రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నటువంటి, వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వానికి విరుద్ధంగా అధికారంలోకి రాగానే నాలుగు వేలు చేస్తాము, ఆరు వే ఐదు ఆరు వేలు చేస్తాము, పదిహేను వేలు చేస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడే ఈ రోజున చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ రోజు నుంచి మూడు నెలలకు కూడా అప్పున్న విధంగా ఏడు వేల రూపాయలు మొదటి నెలలో పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున ప్రతి నెల ఒకటో తారీఖున మళ్ళీ ఎమ్మెల్యేలని ప్రజల దగ్గరికి పోయేసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగస్వామ్యులు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రజలకు జవాబుదారీగా వ్యవహరించేటువంటి ప్రజా ప్రభుత్వము కొలువుదీరినటువంటి పరిస్థితి వాస్తవ రూపంలో మీ అందరి ముందుకు వస్తూ ఉంది. పరిస్థితి గత పాలకులు చెప్పినారు, జనవరి ఒకటో తారీఖున ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పినటువంటి మాటలకు తిలోదకాలు ఇస్తూ ఏ ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయనటువంటి గత ప్రభుత్వానికి అధికారం లేక రాగానే మెగా డిఎస్సి మీదనే మేము మొదటి సంతకం పెడతామని చెప్పేసి చెప్పినటువంటి మాట కట్టుబడి ఈ రోజున డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పరిపాలనా విధానానికి, జవాబుదారికి, ఇచ్చినటువంటి మాట కట్టుబడి ముందుకు పోయేటువంటి తత్వానికి ప్రజలందరూ కూడా హర్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా గత పాలకుల హయాంలో అభివృద్ధిని పక్కకు పెట్టేసి రహదారులు అనేది గుంతలమయమైనటువంటి పరిస్థితి, కొత్తగా రోడ్లు వేయడం పక్కన పెడితే ఉన్న రోడ్ల గుంతలు పడితే గంపడు మన్నయ్యనేటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి ఆరు నెలల్లోనే రహదారులన్నిటికి కూడా గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమం పెట్టేసి పెద్ద ఎత్తున రవాణాని సుఖవంతం చేసినటువంటి పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా గ్రామీణ ప్రాంతంలో ఈ మండలంలోనే కావచ్చు గ్రామీణ రహదారుల కోసము మీరు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో వెచ్చించినాం, ఇరవై ఒక్క కోట్ల చిల్లర డబ్బులు వెచ్చించినాం. అది కూడా కేవలం ఆరు నెలల కాలంలోనే. మరి తాగునీటి అవసరాల కోసం ఎప్పుడు కూడా మీరు ఒకసారి తలుపుల మండలాన్ని గమనిస్తే గతంలో హంద్రినీవా సుజల స్రవంతి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అనుగుణంగా రూపకల్పన జరగబడిందో, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రికగా మొదలైందో దానికి తుదిమెరుగులిస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి పరిస్థితుల్లో చుక్క నీరు గత ఐదు సంవత్సరాలు అందించకపోతే మా ప్రభుత్వం వచ్చిన ఈ ఆ తొమ్మిది నెలల కాలంలోనే ఈ ప్రాంతానికి కూడా నీళ్ళిచ్చి కొండారెడ్డి చెరువుకు కూడా నీళ్లతో నింపినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. మా చిత్తశుద్ధికి తార్కాణంగా ఉదాహరణగా మిగులుతుందని చెప్పేసి కూడా, దర్పణం పడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున తాగునీటి అవసరాల కోసం గ్రామీణ ప్రాంతంలో కటకటలాడుతూ ఉంటే మండల గ్రాంట్ మొత్తం కూడా తాగునీటి అవసరాల కోసమే కేటాయించమని చెప్పేసి ఆదేశాలు ఇస్తున్నాం. ఈ మండలంలో తలుపుల మండలంలో ఇప్పటికే ఒక ఇరవై ఏడు బోర్లు తవ్వించినాం. ఇరవై ఏడు బోర్లలో కూడా నీరు పుష్కలంగా ఉంది. వాటికి చేతి పంపు బిగించడం లేదంటే మోటార్ బిగించడం కూడా నిర్వహించి ప్రజలకు తాగునీరు అవసరాలు తీరుస్తున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియ అధికారంలో ఉన్నటువంటి మనం మరింత అణకువగా, మరింత ఒద్దిగ్గా, ఆడంబరాలకు దూరంగా, ప్రజలకు దగ్గరగా పరిపాలన కొనసాగించాల్సినటువంటి పరిస్థితులు కానీ, అవసరాలు కానీ, ఆగత్యాన్ని కానీ మనమందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు కూడా ఈ ప్రజా దర్బార్ సందర్భంగా పిలుపునిస్తూ అధికారులకు కూడా చెప్తున్నాం, మీ మీద ఒత్తిడి పెట్టి చేయాలని కాదు, మీతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి పరిపాలన మేము అందించాలని చెప్పేసి కోరుతున్నాం. తద్వారానే ప్రజలకు మంచి జరుగుతుందని బలంగా నమ్ముతున్నాం. మీ మీద తప్పు చేయడానికో లేదు తప్పుడు పనులు చేయడానికో మా నాయకులు కానీ మేము కానీ ఒత్తిడి తెస్తే మీరు మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి కూడా సంసిద్ధంగా ఉంటాం. ఓపెన్ మైండ్తో ఉన్నాం. కానీ ఎక్కడ కూడా మీతో తప్పుడు పనులు చేయించడానికి కానీ, అధికారాన్ని అడ్డం పెట్టుకొని తప్పుడు పనుల్లో లబ్ధి పొందడానికి కానీ మా పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ లేదు, సిద్ధంగా లేదు. అటువంటి ఆలోచనలకు వ్యతిరేకంగానే మా ప్రభుత్వం యొక్క పరిపాలన ఉంటుంది. మా యొక్క పరిపాలన కూడా స్థానికంగా అదే దారిలో ఉంటుందని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ మరొకసారి ప్రతి సమావేశంలో కూడా తెలియజెప్తా ఉన్నాం. గత పాలకుల హయాంలో గత పార్టీకి గత పాలకులకు చెందినటువంటి పార్టీకి చెందినటువంటి నాయకులు ఎక్కడ పోయినా భూ కబ్జాలకు పాల్పడినారు, ఎక్కడికి పోయినా పెత్తందారి మనస్తత్వానికి అనుకూలంగా వ్యవహరించినారు, పెత్తందారులుగానే వ్యవహరించినారు. వీటికి వ్యతిరేకంగానే, ఎందుకంటే యా నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి పార్టీకి పదకొండు సీట్లకు పరిమితం చేసినటువంటి పరిస్థితులను చూసి మనం కూడా నేర్చుకోవాలా, ఎక్కడ కూడా మనము తప్పు చేయకూడదు, ప్రజలకు జవాబుదారీగానే ఉండాలనే ఆలోచనతోనే మా నాయకత్వానికి కూడా పదే పదే ప్రతి సమావేశంలో కూడా తెలియజెప్పడం జరుగుతోంది. ఈ రోజున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం, ప్రజల ఆకాంక్ష మేరకు ఏర్పడినటువంటి ప్రభుత్వం, గత పాలకులకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, ఆయన నాయకత్వం మీద నమ్మకంతో, ఆయన పరిపాలనా దక్షత మీద నమ్మకంతో ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఒక నమ్మకంతో ఏర్పరిచినటువంటి పరిస్థితుల్ని వమ్ము చేయొద్దని చెప్పేసి కూడా నాయకుల్ని కూడా పదే పదే నేను హెచ్చరిస్తూనే వస్తాను, కోరుతూనే వస్తున్నాను. మా పార్టీకి చెందినటువంటి నాయకులు, కూటమి పార్టీకి చెందినటువంటి నాయకుల్ని కూడా. అందుకు అనుగుణంగానే మా పరిపాలన ఉంటుంది. కానీ అవినీతికి దరిదా దరిచేరనటువంటి పరిపాలన మేము అందిస్తాం. అధికారులను కూడా సాధ్యమైనంత వరకు ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేయమని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అర్జీలు అనేది కేవలం తీసుకోవడం వరకే కాదు, ప్రతి అర్జీకి ఒక లాజికల్ కన్క్లూజన్, తర్కంగా ఒక ముగింపు అనేది ఇవ్వాలనే ఆలోచనతోనే అధికారులకు కూడా ఆదేశాలు ఇస్తూ ఉన్నాం. ప్రజలు వస్తూ ఉన్నారు, రెండు సార్లు మూడు సార్లు ఏదైనా పిటిషన్లు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటే చాలా తీవ్రంగా మా ప్రభుత్వం పరిగణిస్తుందని చెప్పేసి కూడా అధికారులకు తెలియజెప్తా ఉన్నాను. రిపీటెడ్ రిపీట్గా పదే పదే ప్రతిసారి కూడా గ్రీవెన్స్ సెల్ పెట్టినప్పుడల్లా అదే రకమైనటువంటి అర్జీ ఒకే మనిషితో మళ్ళీ అదే సమస్య మీద అర్జీ వస్తే మాత్రము దానికి బాధ్యత అధికారులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా తెలియజెప్తాను. అందుకనే ఈ గ్రీవెన్స్ ప్రజా దర్బార్ అవుతూనే మీరు కూడా కూర్చొని దీన్ని సార్ట్అవుట్ చేసుకొని వాళ్లకు సమస్యల పరిష్కారము చూపించాల్సిందిగా కూడా ఆదేశాలు ఇస్తూ ఉన్నాం. అందుకే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి కలలు కంటున్నాడు, మళ్ళీ అధికారం లేక వస్తాం, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్పేసి ఆలోచనతో ఉన్నాడు. ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చేటువంటి దిశగానే ఈ ప్రభుత్వం అడుగులుంటాయి. వచ్చే రోజుల్లో ఏదైతే గోతికాడ గుంటనక్క మాదిరిగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా సూపర్ సిక్స్లో హామీలు అమలు చేయరేమో దానికోసం కాసుకుందాం, ప్రజలు మళ్ళీ ఎలక్షన్లు చేసుకుందాం, లేదంటే ఓట్లు దండుకుందాం అనుకుంటున్నాడేమో. కానీ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు క్షమించే పరిస్థితిలో లేరు, నమ్మేటువంటి పరిస్థితిలో లేరు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొద్దిమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఈ నియోజకవర్గంలో కక్షపూరితమైనటువంటి రాజకీయాలు. కక్షపూరితమేమి కాదు ఇది. తప్పు చేసినటువంటి వాడిని ఖచ్చితంగా దండిస్తాం.
తప్పుడు మార్గంలో పోయినటువంటి నాయకుల్ని రాజకీయ ముసుగులో పక్కవాడి ఆస్తుల్ని కానీ ప్రభుత్వ ఆస్తుల్ని కానీ కొట్లా కొట్టేసినటువంటి వ్యక్తుల్ని అంతే స్థాయిలో సంక్షేమం ఏదైతే పేదవాడికి చేరాలో ఆ సంక్షేమంలో మోసం చేసినటువంటి వాళ్ళని, ఇందిరమ్మ ఇల్లు లేదా ఎన్టీఆర్ ఇళ్ళల్లో మోసం చేసినటువంటి వాళ్ళని చాలా తీవ్రంగానే పరిగణిస్తాం, శిక్షిస్తాం. ఎక్కడ కూడా మీ ఉడత ఊపులకు భయపడేటువంటి పరిస్థితులు ఉండదు. పరిపాలన ఖచ్చితంగా సవ్యంగా చేసి చూపిస్తాం, ప్రజాభిమానం పొందుతాం, ప్రజా ఆమోదం కూడా పొందుతామని చెప్పేసి కూడా వాళ్ళకి అందరికీ కూడా తెలియజేస్తున్నాను.